ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీడియా మిత్రులకు, నాతో పాటు నా స్టేజ్ మీద ఉన్నటువంటి డైరెక్టర్లందరికీ, పెద్దలందరికీ, ముఖ్యంగా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి మన మంత్రి సీతక్క గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నా కష్టాన్ని గుర్తించి నాకు ఇంత పెద్ద కుంభమేళ జరుగు, ఆసియా ఖండంలోని అతిపెద్ద కుంభమేళ జరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద జాతరకు నన్ను గుర్తించి మన మంత్రి గారు నాకు చైర్మన్, జాతరకు చైర్మన్ అయ్యడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జాతరని కూడా అందరినీ కలుపుకొని విజయవంతం కంపల్సరీ చేస్తాము. ఎక్కడైనా భక్తులకు ఇబ్బందులైనా ఏదైనా కూడా మా డైరెక్టర్లను కానీ ఎండోమెంట్ ద్వారా కానీ ప్రతి ఒక్కరిని కూడా కలిసి జాతరని విజయవంతం చేస్తానని.
అత్యంత భూమిక పోషిస్తూ మనందరికీ వెన్నుదన్నుగా నిలబడి మనల్ని ప్రోత్సహిస్తున్న మన గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈనాటి సమ్మక్క సారలమ్మ మరి జాతర ఉత్సవ గారికి, సారలమ్మ పూజారులకు, కాక వెంకన్న గారికి, అదేవిధంగా ఇతర పూజారులకు, సమ్మక్క పూజారులకు, ఇతర మరి సోదరులకు పూజారులకు అందరికీ, పగిడిద్దరాజు పూజారులకు, గోవిందరాజు పూజారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కొత్తగా ఎన్నికైనటువంటి చైర్మన్ లచ్చు పటేల్ గారికి, అదేవిధంగా వేదిక మీద మరి సెలెక్ట్ అయి సభ్యులుగా ఎన్నికై ఈ ఉత్సవానికి అవకాశం వచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. పత్రికా మీడియా సోదరులకు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు, రాజకీయ పార్టీల నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పోలీస్ అధికారులు, ఎండోమెంట్ అధికారులు అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కమిటీ ఎన్నిక అనేది చాలా టైం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ఈ కమిటీ విషయంలో కోర్టులో కేసు ఉన్నది కాబట్టి శాశ్వతమైనటువంటి కమిటీ వేసుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి మరి ఉత్సవ కమిటీకి ఈసారి ఉత్సవ కమిటీగానే మళ్ళీ కొనసాగుతుంది. తొందరలోనే కోర్టు కేసు అయిపోతే మరి మిగతా కమిటీ కూడా పర్మనెంట్గా వేసుకొని ఈ ప్రాంత అభివృద్ధిని స్వాస్థ్యంగా ఉండే విధంగా ఆ తల్లుల యొక్క గొప్పతనం ప్రపంచానికి మరి పది యుగాలు ఈ సమాజం ఉన్నంత కాలం, భూమి మీద మానవులు ఉన్నంత కాలం ఆ తల్లులకు పూజలు జరుగుతాయి, జాతరలు జరుగుతాయి. వారి యొక్క గొప్పతనం ప్రపంచానికి పది తరాలకు, వంద తరాలకు వెళ్ళాలంటే ఇక్కడ చరిత్ర లిఖించబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీకి కూడా చాలా బాధ్యత ఉంది, పూజారులందరికీ కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోటి సమన్వయంతో మనమందరం జాతరను విజయవంతం చేయడమే లక్ష్యంగా పనిచేయండి. తప్పకుండా ఈ రోజు ఈ బోర్డులో ఉన్నటువంటి వాళ్ళు వారి వారి బాధ్యతను నిర్వర్తిస్తే రాబోయే కాలంలో మరిన్ని పదవుల్లోకి మీరు వస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నాతో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, నా కోసం కష్టపడ్డటువంటి వాళ్ళు కానీ, ఎన్నికలలో కష్టపడ్డటువంటి వాళ్ళు కానీ ఎంతో మంది ఉన్నారు. ఉన్నా కూడా మరి ఇక్కడ అవకాశం రాలేదు. దానికి ప్రధాన కారణం కూడా మండలాల వారీగా యూనిట్, కులాల వారీగా క్యాస్ట్ ఈక్వేషన్లు మరి ఇవన్నీ కూడా చూసుకొని ఇవ్వడం జరిగింది. ఇవాళ భిక్షపతి పార్టీతో సంబంధం లేదు. ఇంకా కొంతమంది కూడా ఇక్కడ పార్టీ వర్కర్లు కాదు, పార్టీ లీడర్లు కాదు, కానీ సమ్మక్క సారలమ్మ చరిత్ర ఒక ఉద్యమ నేపథ్యం ఉన్న చరిత్ర. అదేవిధంగా ఈరోజు జిల్లా కోసం పోరాట చేసింది కాబట్టి భిక్షపతి పార్టీ కాకుండా ఇవ్వడం జరిగింది. కొంత యూత్ కూడా ఆయా మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలు పెట్టి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని మండలాలలో మీరు ప్రతిపాదనలు ఇచ్చినా కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ అనేది మరి అన్ని కుల సమీకరణలు, ఒకరు బీసీ, ఒకరు ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మరి ఇట్లా అన్ని కులాలను చూడాల్సి వచ్చింది. అదేవిధంగా మరి ఆల్రెడీ సంపూర్ణంగా పూర్తిగా మరి ఆదివాసీలతోటే నిండి ఉండాలని కేసు కూడా కోర్టులో ఉన్నది కాబట్టి మరి ఈసారి మనము మిగతా వాళ్ళకంటే గతం కంటే కూడా ఎక్కువ ఆదివాసీలకు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కొంతమంది వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇస్తే అటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది ఈ జాతరను ఎట్లా డిస్టర్బ్ చేయాలని చూసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ తల్లులు ఇక్కడ రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. తల్లులను మొక్కే వాళ్ళు లక్షల మంది. పూజారులు వాళ్ళ యొక్క విశ్వాసం, వారి యొక్క నమ్మకం, వారి యొక్క సాంప్రదాయానికి ఎక్కడ విఘాతం కలిగియకుండా అచ్చమైనటువంటి ఆదివాసీ సాంప్రదాయాలను మరి అన్ని వర్గాల కులాలు పూజించుకునేటువంటి విధంగా పూజా కార్యక్రమ దర్శనానికి ఆ యొక్క ఏర్పాట్లు అనేది అద్భుతంగా చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే చరిత్రను చరిత్రగా భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. పూజా విధానాన్ని పూజా విధానంగానే ఎక్కడ కూడా మార్పు రాకుండా దేవుణ్ణి కొలిసే తీరు, దేవుణ్ణి మరి పూజించుకునే తీరు ఎక్కడ కూడా మార్పు రాకుండానే ఉండాలని పూజారులతో కూడా మేము పదే పదే చెప్పడం జరిగింది.
దయచేసి అందరు లేవకూడదు, ప్లీజ్ లేవకూడదు.